సో నమస్తే everyone, welcome to Rk Education. I'm your Kiran Dasari. So Guntur general hospital emergency ward ఏదైతే ఉందో దీన్ని ఇంకా 2 ఫ్లోర్లకి ఎక్స్టెన్షన్ చేస్తూ ఉన్నారు. దీనిలో డాక్టర్ పొదిలి ప్రసాద్ గారు ఫారెన్లో ఉన్నారు. ఆయనే ఇంతకు ముందు కూడా ఈ బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేయడంలో చాలా సహకరించారు. అదేవిధంగా ఇప్పుడు కూడా దాని మీద ఇక 2 ఫ్లోర్లు వేయడానికి కూడా ఎంతో సహకరిస్తూ ఉన్నారు. సో మనకి ఒక పక్కనే ఇంకొక బిల్డింగ్ కూడా కొత్త బిల్డింగ్ కడతా ఉన్నారు. సో ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత జీజీహెచ్ కొంచెం కొంచెం మంచి రోజులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. మన కోస్తాంధ్రలోనే అతిపెద్ద హాస్పిటల్ ఇది. దాదాపుగా 2000 నుంచి 5000 మంది రోజుకి అవుట్ పేషెంట్స్ వస్తూ ఉంటారు. దాదాపుగా 1000 నుంచి 1500 బెడెడ్ కెపాసిటీ కలిగినటువంటి హాస్పిటల్. ఎంత కన్స్ట్రక్ట్ చేసినా ఎన్ని చేసినా కూడా ఫ్లోటింగ్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. వసతులు పెరిగే కొద్దిగా ఫ్లోటింగ్ అనేది పెరుగుతూనే ఉంటుంది. సో చూడొచ్చు, పిల్లర్స్ ఎక్స్టెన్షన్ చేసి పనులు కూడా మొదలుపెట్టారు. మొన్న రీసెంట్గానే డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధ్వర్యంలో శంకుస్థాపన అనేది జరిగింది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు, గుంటూరు ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కూడా దీన్ని ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు, ఎప్పటికప్పుడు విజిట్ చేస్తూ ఉన్నారు దీంట్లో కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది. సో పక్కనే మీరు చూసినట్లయితే ఈ శంకర విలాస్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దీని యొక్క నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. సో మనకి ఈ హాస్పిటల్కి దాదాపుగా 150 కిలోమీటర్లు, 200 కిలోమీటర్ల రేడియస్ నుంచి ప్రజలు వైద్యం చేయించుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఒకసారి ఆ పెద్ద బిల్డింగ్ మీద కొన్ని నేమ్స్ ఉన్నాయి, అవి మీరు చదివే ప్రయత్నం చేయండి. డాక్టర్ కాసూరి రామచంద్రరావు చింకానా అని రాశారు. సో అది కూడా చాలా పెద్ద బిల్డింగ్. ఈ ఎడ్జ్ నుంచి ఆ చివరి వరకు ఉంది ఇది. నేను లోపలికి పోయినప్పుడు సపరేట్గా వీడియో చేసే ప్రయత్నం చేస్తా. సో ఇవన్నీ కూడా కన్స్ట్రక్ట్ చేయాలి, ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు రూమ్స్ లేక రకరకాలుగా. ఇవన్నీ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ప్రజలకి అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇబ్బందులు కాస్త తగ్గేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇట్లాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన Rk Education YouTube channel subscribe చేసుకోండి గైస్. Thank you.